Hi friends, ఏనుగులకు తిండి పెట్టలేక జింబాబ్వే దేశ ప్రభుత్వము ఏనుగుల సంఖ్యను తగ్గించడం కోసము వాటిలో కొన్నింటిని చంపి వాటి మాంసాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలి, తక్కువ ధరకు వాళ్ళు కొనుక్కొని వెళ్లి తినేలాగా చూసుకోవాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. జింబాబ్వేలో ఉన్న వన్యప్రాణి సంరక్షక శాఖ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలియజేసింది. ప్రపంచంలోని మొత్తం చూస్తే ఏనుగుల సంఖ్య టాప్ వన్లో ఉన్నటువంటి దేశం బోత్స్వానా, నెంబర్ టూలో జింబాబ్వే ఉంటుంది. జింబాబ్వేలో ఏనుగుల సంఖ్య పెరిగిపోతోంది. వాటికి సరిపడా వనరులు జింబాబ్వే ప్రభుత్వం కల్పించలేకపోతోంది. వాటికి కావాల్సిన తిండి గాని నీళ్లు గాని. నిజానికి రెండు వేల ఇరవై నాలుగులో జింబాబ్వేలో ఒక ఏరియల్ సర్వే జరిగింది. దాని ప్రకారం సేవ్ వ్యాలీ కన్జర్వెన్సీలో దాదాపు రెండు వేల రెండు వందల యాభై ఏనుగుల దాకా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇన్ఫాక్ట్ ఆ ప్రాంతంలో ఎనిమిది వందల ఏనుగులకు సరిపడా వనరులు మాత్రమే ఉన్నాయి. కానీ అక్కడ ఉన్న ఏనుగులు రెండు వేల రెండు వందల యాభై. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. అయితే గత ఐదు సంవత్సరాలలో రెండు వందల ఇరవై దాకా ఏనుగులను వేరే అరణ్యాలకు తరలించే ప్రయత్నం కూడా చేశారు. కానీ ఏం చేయలేకపోతుంది జింబాబ్వే ప్రభుత్వం. అందుకని ఏనుగులను చంపేసి ఏనుగు దంతాలను మాత్రం ప్రభుత్వం తన దగ్గర పెట్టుకొని, అంటే వాటిని వేరే వేరే దేశాలకు అమ్ముకుంటారన్నమాట. వాటి మాంసాన్ని మాత్రం ఆయా లోకల్లో ఉండే చుట్టుపక్కల అడవుల్లో, అడవుల చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ ఆ మాంసాన్ని అందుబాటులో పెడతారు, కొనుక్కొని తినండి అని చెప్పి. ఇలా చేయబోతున్నాము అని జింబాబ్వే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు మీడియా ముందు చెప్పారు. ఇప్పటికే అండి జింబాబ్వే ప్రభుత్వం దగ్గర ఏనుగు దంతాలు భారీ స్థాయిలో భారీ సంఖ్యలో వాళ్ళ గోడౌన్స్లో ఉన్నాయి. అయితే వీటి అమ్మకాల మీద ప్రపంచవ్యాప్తంగా నిషేధం ఉంది. అందుకని చెప్పి ఇంకా జింబాబ్వే ఏం చేయలేకపోతోంది. బట్ వాళ్ళ దగ్గర మాత్రం గోడౌన్లో ఫుల్లుగా ఏనుగు దంతాలు భారీ సంఖ్యలో ఉన్నాయి. పోయిన సంవత్సరం కూడా అండి జింబాబ్వే రెండు వందల పది ఏనుగుల దాకా చంపేసింది. కరువు కాటకాలు వస్తూ ఉన్నాయి, నీళ్లు లేవు, వర్షాలు లేవు, అరణ్యాలు తరిగిపోతున్నాయి. సో ఈ ఏనుగులు వచ్చి ఊళ్ళ మీద పడుతూ ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఆ ఏనుగులను చంపేయాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంది ఏనుగుల సంఖ్య తగ్గించడం కోసం. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఇలా ఒకసారి చేశారు, మళ్ళీ ఇప్పుడు ఇలాంటి చర్యలు. అయితే ఆబ్వియస్గా ప్రపంచవ్యాప్తంగా ఈ చర్యల మీద అనేక విమర్శలు వచ్చి పడుతూ ఉన్నాయి. నిజానికి జింబాబ్వేకు వెళ్లే వాళ్ళలో ఎక్కువ శాతం మంది ఏనుగులను చూడడం కోసమే వెళతారు. వాళ్ళ టూరిజంలో అత్యంత కీలకమైనది ఏనుగులకు సంబంధించిన సఫారీ. బట్ వీటిని అక్కడ చంపేస్తూ ఉండడము మంచిది కాదు, కరెక్ట్ కాదు అని చెప్పి వన్యప్రాణుల ప్రేమికులు, ప్రపంచ పర్యావరణం గురించి ఆలోచించేవాళ్ళు వీళ్ళందరూ గగ్గోలు పెడుతూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో ఏమో తెలియదు కానీ జింబాబ్వే ప్రభుత్వం మాత్రం ఏనుగులను చంపుకుంటూ వెళుతోంది. అది విషయం.